Hello all, welcome to my channel. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదే ఆలుగడ్డ బరడా. ఫేమస్ అయిన ఆలుగడ్డ బరడా ఎలా చేయాలో మీకు నేను ఈరోజు చూపిస్తాను. తెలుసు అనుకుంటా అందరికీ ఆలుగడ్డ బరడా అంటే చేసే రెసిపీ విధానం కొంచెం చేంజ్ ఉన్నా, ఆ నేమ్ చేంజ్ ఉన్నా కొన్ని కొన్ని ప్లేసెస్లో, బట్ ఐడియా అయితే ఉండి ఉంటుంది. బట్ చేసే విధానం అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనుకుంటా. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కాదు, <laughs> బాగానే పడుతుంది బరడా అంటే ఆయిల్. సో ఒక 3 full spoons of oil వేసుకున్నాం అనమాట. వేసుకున్న తర్వాత దాంట్లో పోపు వేసుకోవాలి. యాక్చువల్గా ఈ ఆలుగడ్డ బరడా ఇట్లాంటి బరడా రెసిపీస్ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. అందుకే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ చేత, ఆంటీ వాళ్ళ చేత నేను చేయించుకొని వీడియో తీపించుకున్నాను. పక్కా వాళ్ళతోని చేయించుకొని మీకు చూపించాలని డిసైడ్ అయిపోయి వాళ్ళతో చేయించుకున్నాను నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో ఇలా పోపు వేసుకున్న తర్వాత దాంట్లో ఆనియన్స్ వేసుకొని పొటాటోస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కొంచెం మగ్గించుకున్న తర్వాత మనము ఇలా మిడిల్లో కొంచెం ప్లేస్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోనే పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెంసేపు మగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం బాయిల్ అవ్వాలి కదా. ఒక 50 to 60% boil అయ్యాక మనం దాంట్లో వాటర్ పోసుకోవాలన్నమాట. 1 ఫుల్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను నేను. సో 1 ఫుల్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటిని బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయినిచ్చేటప్పుడు మనం ఒక 3 to 4 spoons of కారం వేసుకున్నాను నేను. కారంలో ఆల్రెడీ ఉప్పు కలిపే పెట్టుకుంటాం అనమాట. సో అదైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని దాన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకున్నప్పుడు మనము ఇంకొక సైడ్ మనం శనగపిండి తీసి పెట్టేసుకోవాలి. శనగపిండి ఏంటి అంటే 1 ఫుల్ గ్లాస్ ఆఫ్ మనం వాటర్ తీసుకున్నాం కదా, దాంట్లో ఒక 3/4 గ్లాస్ శనగపిండి తీసుకున్నాం అనమాట. 3/4 గ్లాస్. సో ఆ శనగపిండిని ఇప్పుడు మనం వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు వేసుకోవాలి. 3/4 గ్లాస్ శనగపిండి తీసుకున్నాం కదా, అదే కొంచెం ఒక 2 to 3 spoons బియ్యం పిండి తీసుకున్నాను. అవి రెండు వేసుకున్న తర్వాత ఇలా మనం కాట్లో లాగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అంత వాటర్ అనేవి అబ్జర్వ్ చేస్తాయి అన్నమాట. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనము మంచిగా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి కొంచెంసేపు మగ్గనించాలన్నమాట. మగ్గనిచ్చిన తర్వాత ఇలా మనం ఒకసారి చూసుకోవాలి. చూసుకున్నాక ఆయిల్ అంటింది అనుకోండి, ఇంకా మన ఆలు బరడా అనేది రెడీ అయిపోయినట్టే. Tasty tasty yummy yummy ఆలు బరడాని అయితే పక్కా ఇలా ట్రై చేయండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో స్టైల్లో, మీకు పక్కా నచ్చుతుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని please like, share and subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.